కోతలు లేవు, కుట్లు లేవు, నొప్పి కూడా లేదు. చిన్న సూది ద్వారా ఆధునిక పద్ధతిలో వెరికోస్ వీన్స్ మరియు నరాల నొప్పులకు శాశ్వత చికిత్స. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్ KPHB road number 1 లో.
అంతన్నారు ఇంతన్నారు, అంతు తేలుస్తామన్నారు. మేము అధికారంలోకి వస్తే ఆ మాజీ ఎమ్మెల్యే డొక్కజించి డోలు కడతామని వేరే లెవెల్లో డైలాగ్స్ చెప్పేశారు. కట్ చేస్తే ఇటు నుంచి నో యాక్షన్, అటు నుంచి నో రియాక్షన్. ఎక్కడి వాళ్ళు అక్కడే గప్చు. అవినీతి అరాచకాలంటూ అప్పట్లో మాజీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేసిన వాళ్ళు ఇప్పుడేమయ్యారు? ఎవరా మాజీ ఎమ్మెల్యే? గవర్నమెంట్ యాక్షన్ ఆయన ఇంటి ద్వారాన్ని ఎందుకు టచ్ చేయలేకపోతుంది?
వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ప్రతిపక్ష నేతలపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కొన్ని సందర్భాల్లో ఆయన పరిధి దాటారని కూడా చెప్పుకున్నారు. ఇక 2024 ఎన్నికల టైంలో అయితే హీట్ మరింత పెరిగిపోయింది. ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ టార్గెట్గా ఓ రేంజ్లో చెలరేగిపోయారు ద్వారంపూడి. దమ్ముంటే నా మీద పోటీ చేసి గెలవమంటూ డైరెక్ట్గా సవాల్ విసిరారు. అందుకు కౌంటర్గా పవన్ కూడా తమ ప్రభుత్వం వచ్చాక అంతా సెట్ చేస్తానని ఘాటు రిప్లై ఇచ్చారు. దాంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ద్వారంపూడి ద్వారాలు క్లోజ్ అయిపోతాయని అనుకున్నారంతా. ఎన్నికల టైంలో ఆయన మీద రకరకాల అక్రమాల ఆరోపణలు చేసి ఉన్నందున మొత్తాన్ని వెలికి తీసి లాగి బయటపడేస్తారని భావించారు. అది నిజమే అన్నట్టు ద్వారంపూడి ఫ్యామిలీ గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తుందని ఓపెన్ గానే స్టేట్మెంట్ ఇచ్చారు జనసేనకు చెందిన సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్. ఆ ప్రకటన చూసిన మాజీ ఎమ్మెల్యే ప్రత్యర్థులు కూడా ఇక యాక్షన్ స్టార్ట్ అనుకుంటూ ఏం జరుగుతుందోనని ఆతృతగా ఎదురుచూశారట. వాళ్ళు అలా చూస్తూనే ఉన్నారు. కళ్ళు కాయలు కాసి పల్లై రాలిపోతున్నాయి తప్ప ఎట్నుంచి ఏ సౌండ్ లేదంటున్నారు పరిశీలకులు. దాంతో ఏనుగు ఏదో చేస్తుందని వెనక నిలబడి ఎదురు చూసినట్టుంది పరిస్థితి అంటూ సెటైర్స్ పడుతున్నాయి పొలిటికల్ సర్కిల్స్ లో. ఏదో బాంబు పేలుతుంది, బ్రహ్మాండం బద్దలవుతుందని చూస్తుంటే అంతా తుస్సుమందన్న మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకలా అన్ని అరాచకాలు చేశారు, ఇన్ని దుర్మార్గాలు చేశారంటూ అప్పట్లో తీవ్ర ఆరోపణలు చేసి కారాలు మిరియాలు నూరిన వాళ్ళంతా అధికారం వచ్చాక ఎందుకు కామ్గా ఉన్నారనంటే ఎవరి లాబింగ్ వాళ్లకుంటుందన్న మాటలు వినిపిస్తున్నాయి. రాజకీయాలు ఎలా చేయాలో మా నాయకుడికి బాగా తెలుసునని అంటున్నారట ద్వారంపూడి సన్నిహితులు. ఈ మాటలు వింటున్న వాళ్ళు కూడా ఏమో నిజమైతే అయ్యుండొచ్చు, లేదంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరివీర భయంకర స్టేట్మెంట్స్ ఇచ్చిన నాయకులంతా ఇప్పుడెందుకు మౌనంగా ఉంటారని మాట్లాడుకుంటున్నారు. రాజకీయాలందరికీ ఒంటపట్టవని, అవకాశం ఉన్న వాళ్ళు ఇలా సెట్ చేసుకుంటారన్న టాక్ వినిపిస్తుంది కాకినాడలో. పరిస్థితులన్నీ అనుకూలంగా మారిపోవడం వల్లే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా కూల్గా ఉంటున్నట్టు చెప్పుకుంటున్నారు. పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను పూర్తి చేయడం, సైలెంట్ గా ఉండటం తప్ప అంతకు మించి మునుపటిలా విమర్శలు, ఆరోపణల వైపునకు పోకపోవడానికి కారణం కూడా ఆల్ సెట్ అవడమేనని అంటున్నారు. దీంతో ఇక మీదట ఆయన ఓవర్ స్పీడ్ అవ్వరు, ప్రభుత్వం నుంచి యాక్షన్ ఉండబోదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. గతం గతహ, జరిగేదేదో జరిగిపోయింది, దానికి ప్రాయశ్చిత్తం కూడా అయిపోయిందని చర్చించుకునే వాళ్ళు సైతం ఉన్నారు కాకినాడలో. గతంలో కాంగ్రెస్ లో పనిచేసి ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న వాళ్ల ద్వారా రాయబారం నడిచిందన్నది ఇంటర్నల్ టాక్. అందుకే ఇక మీదట వాళ్ళు గిల్లరు, ఆయన ఏడవరు అంటూ చలోక్తులు విసురుతున్నారు కొందరు.
నియోజకవర్గంలో అయితే పనులు కూడా బాగానే చక్కబెట్టుకుంటున్నారట మాజీ ఎమ్మెల్యే. గత ప్రభుత్వంలో ఉన్న జిల్లా స్థాయి అధికారులు శాఖ మారినా చాలా మంది తిరిగి ఇక్కడే తిష్టవేశారు. వారి ద్వారా ద్వారంపూడి పనులు జరిగిపోతున్నట్టు ప్రచారముంది. కానీ ఇవేమీ తెలియని ద్వితీయ శ్రేణి తమ్ముళ్లు మాత్రం ఇప్పటికీ తెగ ఫీల్ అయిపోతున్నారట. మొత్తం మీద అప్పట్లో వినిపించినవన్నీ కేవలం అరుపులు, కేకలు, భారీ డైలాగులే తప్ప చర్యలు మాత్రం ద్వారంపూడి ద్వారం దాకా వెళ్లే ఛాన్స్ కనిపించడం లేదని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. గత ప్రభుత్వంలో నానా హంగామా చేసిన కొందరిలా కాకుండా ఈయన విషయంలో సాఫ్ట్ కార్నర్ కనిపిస్తుందన్న గుసగుసలు కూటమిలోనే వినిపిస్తున్నాయి. ఓవరాల్ గా ద్వారంపూడి లాబింగ్ గట్టిగానే పనిచేసినట్టు కనిపిస్తుందన్నది కాకినాడ టాక్.